నమస్తే. హైదరాబాద్లోని గాజుల రామారంలో ఒక మహిళ సూసైడ్ చేసుకుంది. తను చనిపోయే ముందు ఒక లెటర్ అయితే రాసింది. ఆ లెటర్ చాలా ఇంట్రెస్టింగ్గా ఉంది. ఆ లెటర్ గురించి మనకు వివరించడానికి ప్రస్తుతం మనతో పాటు సీనియర్ జర్నలిస్ట్ daamu balaji ఉన్నారు. ఆయనతో మాట్లాడదాం. నమస్తే సార్.
నమస్తే
సార్, ఇప్పుడు ఆ మహిళ చనిపోవడం కాకుండా తన సూసైడ్ లెటర్ చాలా ఇంట్రెస్టింగ్గా ఉంది అన్నారు, అదేంటి?
యా, ముందు ఆమె పేరు, అసలు పేరు అమరావతి, 30 years old. పెళ్లి సమయంలో ఆమెను జీవికాన్ని మార్పిచ్చారని చెప్తున్నారు. ఇంట్లో ఇందు అని పిలుస్తారు. వాళ్ళు ఉండేది వచ్చి కవాడి కూడా, సికింద్రాబాద్ దగ్గర. సో గాజుల రామారం సంబంధించిన అభిషేక్ అనే అతనికి ఈ అమ్మాయిని పెళ్లి చేశారు. సో 2019లో పెళ్ళయింది. వీళ్ళకి ఒక బాబు కూడా ఉన్నాడు. అక్కడ గాజుల రామారంలో మోక్షిత్ ఎన్క్లేవ్స్లో వాళ్ళది ఇండిపెండెంట్ హౌస్ అని చెప్తున్నారు. సో ఈమె సడన్గా మొన్న 13th night ఉరేసుకుని ఆత్మహత్య చేసుకుంది. సో ఇది ఇప్పుడు వైరల్ అవుతుంది. ఆమె ముఖ్యంగా ఆమె రాసిన సూసైడ్ లెటర్ ఏదైతే ఉందో, ఆత్మహత్య లేఖ, అది బాగా వైరల్ అవుతుంది. అందులో సారీ చార్లీ, సారీ నిర్వాన్ అని రాసింది. చార్లీ అంటే ఆమె పెంచుకున్న కుక్క పేరు, అది ఆమెకు చాలా ఇష్టం అని చెప్తున్నారు. అట్లాగే బాబు, చిన్న బాబు ఉన్నాడు. సో ఆమె క్లియర్గా ఏం రాసిందంటే, నేను చనిపోవడానికి నా భర్త, నా అత్త మామలే కారణము. వాళ్ళు నన్ను గత కొంతకాలంగా వేధిస్తున్నారు. వాళ్ళకి నా మీద ఏ రకమైన ప్రేమ లేదు. వాళ్ళకి విపరీతమైన లగ్జరీస్ కావాలి. దానికి నాకున్న భూమిని అమ్మి డబ్బులు ఇవ్వమని నన్ను వేధిస్తున్నారు. సో ఈ వేధింపులు తట్టుకోలేక నేను ఆత్మహత్య చేసుకుంటున్నాను. సో చార్లీ అండ్ నిర్వాన్ అంటే కుక్కను, తన కొడుకుని ఇద్దరిని అనాథాశ్రమంలో చేర్పించాలని పోలీసులకి రిక్వెస్ట్ చేసింది. తర్వాత తన నగలు, గోల్డ్ అవన్నీ కూడా వీళ్ళే బ్యాంక్లో పెట్టేశారు. దాన్ని విడుదల చేసి అమెరికాలో ఉన్న నా సిస్టర్కి ఇవ్వండి, ఇక్కడ ఇండియాలో ఉన్న నా సిస్టర్కి ఇవ్వండి. వాళ్ళ మా పిన్ని దగ్గర నేను 15 లక్షలు అప్పు చేశాను, దాన్ని ఆమెకు రిటర్న్ చేయండి, నా నగలు వాటిలో నుంచి రికవర్ చేయండి అని డీటెయిల్గా ఒక లెటర్ రాసి చనిపోయింది. సో ఇప్పుడు వాళ్ళ ఇంట్లో వాళ్ళు ఏం చెప్తున్నారంటే, అసలు ఈ అమ్మాయి ఆత్మహత్య చేసుకునే పిరికిది కాదు, గత కొంతకాలం నుంచి అత్తమామల మీద మాత్రమే ఎక్కువగా చెప్తుంది మొగుడు కంటే కూడా. అయితే అతను వాళ్ళకి సహకరిస్తున్నాడు. సో డే వన్ నుంచి కూడా ఈ అమ్మాయిని మిస్ట్రీట్ చేయడం అనేది జరుగుతుంది. ముఖ్యంగా అత్తకి విపరీతమైన లగ్జరీస్ అలవాటు. ఆమె ఏదన్నా చిన్న ఇది పెళ్ళో లేకపోతే ఏదైనా ఫంక్షన్ ఉన్నా లేకపోతే బయటికి పోవాలన్నా ఒక యంగ్ అమ్మాయి కంటే కూడా ఎక్కువగా రెడీ అవుతుంది. తనకి లగ్జరీస్ అంటే బాగా ఇష్టం, షాపింగ్ బాగా ఇష్టం. ఇల్లు కూడా 2 కోట్లు పెట్టి కట్టుకున్నారు. దానివల్ల వాళ్ళకి అప్పులైనాయి. ఆ అప్పులు తీరడం కోసం ఈ అమ్మాయి దగ్గర భూమి ఉంది. వాళ్ళ అమ్మ చనిపోయినప్పుడు అమ్మ పేరుతో భూమి కొనుక్కునింది. ఆ భూమిని అమ్మేసి డబ్బులు ఇమ్మని వాళ్ళు వేధిస్తున్నారు. ప్రధానంగా ఆల్రెడీ 4 కోట్ల వరకు విలువైన కట్నం, రకరకాల రూపాల్లో 4 కోట్ల విలువైన కట్నం ఇచ్చాము. అందులో ఒకటేమో 3 కోట్ల ఫ్లాట్ హయత్ నగర్లో, అర కేజీ బంగారు, 2 కేజీల వెండి, 10 లక్షల క్యాష్, కొన్ని గోల్డ్ జ్యువెలరీస్, ఇవన్నీ కలిపి 4 కోట్ల వరకు వర్తుంటుంది. అయినా వాళ్ళకి సరిపోకుండా ఈ పేరుతో ఉండే ల్యాండ్ని కూడా అమ్మిచ్చామంటున్నారు. మేమేమో అది అమ్మ సెంటిమెంట్ మీద అమ్మాయి ల్యాండ్ ఉండాలి, అలాగే దాన్ని అమ్మాలనుకోవట్లేదని చెప్తే వాళ్ళు వినట్లేదు. సో అతను హస్బెండ్ కూడా పెద్దగా ఏమి జాబ్ కానీ ఏమి చేయడు, అలా తిరుగుతుంటాడు తినేసి. సో ఇలాగా వాళ్ళు కావాలనే ఈమెని రకరకాల పద్ధతుల్లో హరాస్ చేయడం, ఇల్లు క్లీన్ చేయించడానికి పని మనుషులు మానేసి ఈమె దగ్గరే చేయించడం, తర్వాత ఈమె మీద కోపంతో ఆ కుక్కని అగ్గిపుల్లతో కాల్చడం, దాన్ని హింసించడం. ఎందుకంటే ఈమెకి తన బిడ్డని ఎంత ప్రేమిస్తుందో కుక్క అంటే కూడా అంత ఇష్టం. సో అందుకని దాన్ని ఇబ్బంది పెట్టడం ఇవన్నీ చేస్తున్నారు. చివర్లో ఆ బిడ్డను కూడా ఏదో చేస్తామని బెదిరించుంటేనే ఈమె ఆత్మహత్య చేసుకొని ఉంటుంది. మామూలుగా అయితే ఆత్మహత్య చేసుకునే పిరికిది కాదు. మాతో చెప్పేది మా అత్తమామ వేధిస్తున్నారు, ఇట్లా ల్యాండ్ అమ్మమని ప్రెజర్ చేస్తున్నారని చెప్పేది. మేము కూడా నీకు అట్లేమన్నా ఇబ్బంది ఉంటే వచ్చేయని కూడా చెప్పాము. లేదు నేను డీల్ చేస్తాను, కానీ వాళ్ళు నన్ను ఇట్లా అంతా చిన్న చిన్న విషయాల్లో కూడా వేధిస్తున్నారు. అంటే నేను వండి పెడితే ఆమె తినదు, దాన్ని పడేస్తుంది, ఇట్లా రకరకాల చిన్న చిన్న విషయాలు బయటికి చెప్పుకోలేని అనేక విషయాల్లో ఆమె వేధిస్తూ ఉంటుంది. సో ఫైనల్గా నేను ఆమె తట్టుకోలేకనే ఆత్మహత్య చేసుకున్నట్టుగా వాళ్ళ ఇంట్లో వాళ్ళు చెప్తున్నారు. సో దీన్ని ఇప్పుడు పోలీసులు ఆ అబ్బాయిని అయితే తీసుకొని విచారణ చేస్తున్నారు. కానీ అత్తమామ అయితే అబ్స్కాండ్ అయ్యారని చెప్తున్నారు. వాళ్ళ కోసం పోలీసులు వెతుకుతున్నారు. ఇది 499, 498 డౌరీ హరాస్మెంటు, తర్వాత డొమెస్టిక్ వైలెన్స్, ఈ యాక్ట్ కింద వాళ్ళు ముగ్గురిని అదుపులోకి తీసుకునేదానికి పోలీసులు ట్రై చేస్తున్నట్టుగా చెప్తున్నారు. మామూలుగా ఇది వరకట్న అంటే డౌరీ హరాస్మెంట్ డెత్లు అనేవి కొత్త కాదు, లేకపోతే ఇది ఎండ్ కాదు ఫస్ట్ కాదు అంటారు. అలాగా నేను పౌర హక్కుల సంఘంలో ఒక 5 years పనిచేసాను చిత్తూరులో. అప్పుడు అనేక కేసులు ఇవే వచ్చాయి మాకు ఎక్కువగా. డౌరీ హరాస్మెంట్, దానివల్ల చనిపోవడం కావచ్చు, ఒక్కోసారి వాళ్ళే చంపేసి ఆత్మహత్య అని కూడా చెప్తారు. ఇప్పుడు కూడా వీళ్ళ ఇంట్లో సిస్టర్స్ వీళ్ళందరూ అదే అనుమానిస్తున్నారు. ఎందుకంటే ఫ్యాన్ కూడా చాలా హైట్లో ఉంటుంది, ఈమె పొట్టిగా ఉంటుంది, ఈమె ఎట్లా ఎక్కింది, ఆడేమి చైర్ కానీ ఏం లేవు. సో తర్వాత అనాథాశ్రమంలో చేర్చమని ఎందుకంటుంది, మేమందరం ఉన్నాం కదా పిల్లల్ని, బాబుని. సో ఇవన్నీ డౌట్గా ఉంది మాకు ఆమె రాసిన పద్ధతి అదంతా కూడా. ఆమెను ఏదో వీళ్ళు ఫోర్స్ చేసి రాయించి ఆ లెటర్ని, అంటే బాబుని ఏదైనా చేస్తామని చెప్పి బెదిరించి రాయించి ఉంటారు. రాయించి వాళ్ళే ఆమెను ఇలా చేసి ఉండే అవకాశం ఉంది. ఎందుకంటే ఈమె ల్యాండ్ అనేది అమ్మడానికి ఎట్టి పరిస్థితుల్లో ఒప్పుకోవట్లేదు. సో వాళ్ళకి అది దాని మీదే వాళ్ళు ఫోకస్ చేస్తున్నారు. వాళ్ళు అప్పులు కట్టుకోవాలి. సో అప్పులు కట్టుకోవాలంటే వాళ్ళకి ఇంకా వేరే సోర్స్ లేదు, ఇది ఒకటే సోర్స్. సో ఈమెని చంపడం అనేది బెదిరించడానికి, బాబుని బెదిరించి ఈమెని రాయించి లెటరు వాళ్ళే చంపేసి ఉంటారనేది వీళ్ళు ఆరోపిస్తున్నారు. అంటే జనరల్గా ఇలాంటి కేసుల్లో ఏంటంటే ఒకటి ఆత్మహత్య వైపు వాళ్ళు ప్లాన్డ్గా ప్రేరేపిస్తున్నారని మనం ప్రతిసారి అనుకోవాల్సిన అవసరం లేదు. కానీ వాళ్ళు చేసేది అలాగే ఉంటుంది. ఎందుకంటే ఇక్కడ పరిస్థితి చూసినప్పుడు వీళ్ళ ఇంట్లో వైపు నుంచి కూడా మామూలుగా మనకి చాలాసార్లు ఏంటంటే సీరియస్నెస్ ఇంట్లో వాళ్ళకి తెలియకపోవచ్చు. వీళ్ళ ఇంట్లో వాళ్ళకి మామూలుగా అత్తలు వేధించేది మామూలే కదా. వీళ్ళు కూడా ఏమనుకున్నారంటే అత్తమామలు అనేవాళ్ళు జనరల్గా అలాగే ఉంటారు, నీ హస్బెండ్ బాగున్నాడు కదా అన్నట్టుగానే వీళ్ళు అనుకున్నారు. కానీ హస్బెండ్ రోల్ కూడా అక్కడ ఉంది. హస్బెండ్ యాక్టివ్గా ఈమెకి సపోర్ట్ లేకపోతే వాళ్ళు అసలు వేధించరు. రెండోది హస్బెండ్ కూడా ఇండైరెక్ట్గా వాళ్ళకి సపోర్ట్ చేస్తున్నాడు. ఇప్పుడు చాలామంది నేను పర్సనల్గా కౌన్సిలింగ్ కూడా ఇచ్చిన సందర్భాలు ఉన్నాయి. చాలామంది స్త్రీలకి ఎలాగా క్రియేట్ చేస్తారంటే హస్బెండ్స్ నన్ను చాలా కష్టపడి పెంచారు వీళ్ళు, చాలా ఇది చేశారు, అందువల్ల నాకు ఒక కమిట్మెంట్ ఉంది వాళ్ళ పట్ల, అందుకని నువ్వు నా కోసం కాంప్రమైజ్ అవ్వు అని మొదలు పెడతారు. ఈమెకి ఒక గిల్ట్ క్రియేట్ చేస్తారు. ఆ మధ్య నేను ఇలాంటి ఆమెకి కౌన్సిలింగ్ ఇచ్చాను. యాక్చువల్గా ఆమె విక్టిమ్, కానీ ఆమె ఏం ఫీల్ అవుతుందంటే తను పేషెంట్ అని ఫీల్ అవుతుంది. సో పేషెంట్ అని సైకాట్రిస్ట్ దగ్గర కూడా ట్రీట్మెంట్ తీసుకుంటుంది. ఆ సైకాట్రిస్టు ఈ మొత్తం ఇష్యూని అతను అర్థం ఈమె చెప్పింది మాత్రమే విని అతను ఈమె పేషెంట్ అని అతను కూడా డిసైడ్ అయ్యి ఈమెకి మందులు ఇస్తున్నాడు. సో నాతో మాట్లాడినప్పుడు నేను అనేక క్వశ్చన్స్ చేసి ఓవరాల్గా నాకు అర్థమైంది ఈమె పేషెంట్ కాదు విక్టిమ్ అని. సో నేను ఇమీడియట్గా ఆ ట్యాబ్లెట్స్ అవి పడేయి, తినకు, నువ్వు యాక్చువల్గా నువ్వు పేషెంట్ కాదు, నువ్వు విక్టిము, ఇక్కడ ప్రాబ్లం మీ హస్బెండ్లో ఉంది. సో మీ హస్బెండ్ ని నువ్వు గట్టిగా ఫర్మ్గా మాట్లాడు, అతను వినకపోతే నువ్వు సపరేట్ అయిపో, అంతేగాని నువ్వు ఆమెకి ఆల్రెడీ సూసైడల్ టెండెన్సీ ఉందన్నమాట. ఎలా అంటే సూసైడ్ అని తెలియకుండా ఎలా సూసైడ్ చేసుకోవాలి, ఈ రీసెర్చ్ అంతా చేస్తుంది, అదంతా నాకు కూడా చెప్పింది ఇవన్నీ అడిగితే. సో అలా ఉంటుందన్నమాట. అంటే మనుషుల్ని ఆ రోల్స్ని చేంజ్ చేసేస్తారు హస్బెండ్స్. సో ఆమెను ఒక పేషెంట్ లాగా నీకు కోపం వస్తుంది, నీకు మెంటలీ డిస్టర్బ్ అవుతున్నావు, నీకు ప్రాబ్లమ్స్ ఉందన్నట్టుగా ఆమెను మోల్డ్ చేశాడు ఇతను. సో ఈమెకేమో హస్బెండ్ అంటే ప్రేమ ఉంది, వాళ్ళకి బిడ్డ ఉంది. సో ఇతన్ని గట్టిగా ఎదిరించలేకపోతుంది. దాంతో నిజంగానే ఈమె పేషెంట్గా తను కూడా నమ్మడం మొదలుపెట్టింది. ఎప్పుడైతే మనం బిలీవ్ చేస్తామో అది ఖచ్చితంగా అదే జరుగుతుంది. పేషెంట్ అన్న మోడ్లోకి ఆమెని తీసుకెళ్ళిపోయి ఆమెకి ఇంకా వేరే ఏం మార్గం కనబడలా, ఆత్మహత్య అనేదే మార్గం కనబడింది. సేమ్ అలాంటిదే ఇది ఉంటుంది. ఈమె కూడా ఒక సైకాలజిస్టు దగ్గరకు వెళ్ళి ఉంటే ఇంట్లో వాళ్ళు చెప్పే కంటే కూడా ప్రాపర్ సైకాలజిస్ట్ అయితే ఖచ్చితంగా ఐడెంటిఫై చేసేవాడు ప్రాబ్లం. ఎందుకంటే ఇక్కడ ప్రాబ్లం భర్తలో ఉంది మెయిన్గా, అత్తమామల కంటే కూడా. అత్తమామలు ట్రెడిషనల్గా వాళ్ళు ఏంటంటే వాళ్ళు ఒక లైఫ్ స్టైల్కి అలవాటు అయి ఉంటారు, కొడుకు మీద కమాండ్ ఉందని నమ్ముతుంటారు. ఈ క్రమంలో కొత్తగా వచ్చిన అమ్మాయి తమ లైఫ్ స్టైల్కి అనుగుణంగా బిహేవ్ చేయాలని అనుకుంటారు. నేను చూసిన అమ్మాయిలో కూడా సేమే, వాళ్ళు లగ్జరియస్గా ఉంటారు. ఫోన్ ఫర్ ఎగ్జాంపుల్ వాళ్ళకి ఐఫోన్ అవసరం లేకపోయినా ఐఫోన్ వాడతారు. వాళ్ళకి దాంట్లో 2% కూడా తెలియదు ఐఫోన్లో ఫీచర్స్ వాడడం, అయినా సింబల్ కాబట్టి అది ఐఫోన్ పెట్టుకుంటారు. దీనికంతా ఈ అమ్మాయి ఇతను జీతము ఇతను ఖర్చు పెట్టేసి ఆ అమ్మాయి జీతమేమో ఇంటికి వాడుతున్నాడు. సో ఆ అమ్మాయికి ఫ్రస్ట్రేషన్ వస్తుంది, మనకి కూతురు ఉంది, మనకి సేవింగ్స్ లేవు, మనం ఎలా బతకాలని. ఇక్కడ కాన్ఫ్లిక్ట్ పెరిగిపోతుంది. సో ఇది హస్బెండ్స్తో డే వన్ నుంచి విమెన్ స్ట్రాంగ్గా ఉండాలి, క్లారిటీ ఉండాలి. ముఖ్యంగా the financial విషయాల్లో డే వన్ నుంచి కానీ లేకపోతే చాలామంది ఏంటంటారు, పెళ్ళి కాగానే ఇట్లా ఉంటే గొడవలు వస్తాయేమని కాంప్రమైజ్ అవ్వడం మొదలు పెడతారు. అది నెవర్ ఎండింగ్ అనమాట. ఒకసారి నువ్వు కాంప్రమైజ్ అయిపోతే వాళ్ళు కూడా ఫిక్స్ అవుతారు, ఈ అమ్మాయిని మనం ఏమన్నా డీల్ చేయొచ్చు అని. సో ఆ తర్వాత తిరగబడితే వాళ్ళకి ఇంకా కోపం ఎక్కువ వస్తుంది. కాబట్టి డే వన్లోనే ఫిక్స్ చేయాలి, నా రోల్ ఇది, నీ రోల్ ఇది, నేను ఇలాగ ఉంటాను అనేది డే వన్ నుంచి కానీ లేకపోతే మళ్ళీ మనం కూడా చేయలేం. మనం ఆ రోల్ లేక ఫిక్స్ అయిపోతాం. ఒక ఒబీడియంట్ రోల్ లేక ఫిక్స్ అయిపోయినప్పుడు మనకి ఇంకా ఫ్రస్ట్రేషన్ వస్తుంది తప్ప ఆత్మహత్య వైపు వెళ్తుంది. ఈమె నిజానికి ఆత్మహత్య చేసుకోవాలని పరిస్థితి ఏ రకంగానూ లేదు. ఈమె బయటికి రావచ్చు, ఈమెకి డబ్బులు ఉంది, ఉంది, బయటకు వచ్చి ఆమె స్వతంత్రంగా బతకచ్చు. కానీ నాకు అర్థమైంది ఏంటంటే నేను ఈ కేసు ఎందుకంటే ఇలాంటివి చాలా చూసా కాబట్టి ఈమెను ఒక రకమైన మెంటల్ కండిషన్లోకి తీసుకెళ్ళిపోయారు. అందువల్ల ఆమెకు ఏకైక ఆప్షను ఆత్మహత్య అనేది కనబడుతుంది. సో అందుకని ఇలాంటి కండిషన్లు ఎవరికైనా ఉంటే స్త్రీలకి నేను చెప్పేది ఏంటంటే just go to a psychologist. దగ్గరికి వెళ్ళి మీరు డీటెయిల్గా మాట్లాడండి, కంప్లీట్గా ఓపెన్ అప్ అవ్వండి, చెప్పండి, అప్పుడు మీకు సొల్యూషన్ ఉంటుంది. ఇది ఆత్మహత్య అనేది సొల్యూషన్ కాదు. ఇప్పుడు దానివల్ల ఏమైందంటే వాళ్ళ బాబుకి తల్లి లేదు, దానివల్ల అతని లైఫ్ కూడా ఎఫెక్ట్ అవుతుంది. సో ఇది అనవసరంగా ఇప్పుడు నీకు నచ్చనప్పుడు ఫైనాన్షియల్గా ఆమెకి ఇండిపెండెన్స్ ఉంది, ఆస్తి ఉంది, నగలు ఉన్నాయి, అన్నీ ఉన్నాయి, బయటకు వచ్చి బాబుతో ఉండే పరిస్థితి ఉంది. ఆ ఆప్షన్ ఎంచుకోకుండా ఈ ఆప్షన్ ఎందుకు ఎంచుకుందంటే మైండ్ సెట్ని అలాగా వాళ్ళు తయారు చేశారు. సో అలాంటి కండిషన్లో ఒక సైకాలజిస్ట్ దగ్గరికి పోవడం అనేది చేసి ఉండాలి. వీళ్ళు కూడా ఇంట్లో వాళ్ళు కొంత అటువంటి ఉన్నప్పుడు గ్రేవ్ సిచ్యువేషన్ ఉన్నప్పుడు తీసుకురావాలి. సో ప్రాణం కంటే ఏది ముఖ్యం కాదు. బట్ ఈమె కూడా ఆ మెంటల్ కండిషన్లో ఉండడం వల్ల అలా చేసిందని మనకు అర్థమవుతుంది.
Yes sir, thank you sir.